మన Telugu Village TV కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. ఆషాఢ మాసం అనగానే మనకు మొదటగా గుర్తుకు వచ్చేది బోనాల జాతరలు. తెలంగాణలో బోనాలకు చాలా విశేషత ఉంది. బోనాలు అంటేనే తెలంగాణ, తెలంగాణ అంటేనే బోనాలు అన్నట్టుగా జరుగుతాయి. మన తెలంగాణ రాజధాని హైదరాబాద్లో గోల్కొండ బోనాలతో మొదలుకొని గోల్కొండ బోనాలు, సికింద్రాబాద్ బోనాలు, లాల్ దర్వాజా బోనాలు, బల్కంపేట ఎల్లమ్మ బోనాలు, జూబ్లీ హిల్స్ పెద్దమ్మ బోనాలు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఓన్లీ హైదరాబాద్లోనే కాకుండా మన తెలంగాణ మొత్తంలో అన్ని జిల్లాలలో బోనాల జాతరలు జరుగుతూ ఉంటాయి. అదే క్రమంలో మన మంచిర్యాల జిల్లాలో క్యాతన్పల్లి మున్సిపాలిటీ పరిధిలో మందమర్రి మండలం బొక్కలగుట్ట గ్రామంలో శ్రీ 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 గాంధారి మైసమ్మ అమ్మవారి బోనాల జాతర జరుగుద్ది. ఈ నెలలో మొత్తం మొదట అమావాస్య రోజు నుంచి మళ్ళీ అమావాస్య వచ్చేంత వరకు నెల రోజులు ప్రత్యేక అభిషేక పూజలు, వాహనాల పూజలు, అమ్మవారికి ఇక్కడ మేకలతోటి కోళ్లతోటి భక్తులు అమ్మవారికి మొక్కులు చెల్లిస్తారు. బోనాలు సమర్పించి అమ్మవారికి మొక్కులు చెల్లిస్తారు. అదేవిధంగా ఈరోజు ఆషాఢ మాసంలో చివరి ఆదివారం ఇక్కడ బోనాల జాతర జరుగుతుంది. కమిటీ వాళ్ళు 200 చిల్లర పైచీలకు బోనాలు ఇక్కడ అమ్మవారికి సమర్పిస్తారంట. అది ఓన్లీ కమిటీ వాళ్ళే అన్ని బోనాలు. అదేవిధంగా కమిటీ వాళ్ళ బోనాలే కాకుండా భక్తులు కూడా వారు సొంతగా బోనాలు తీసుకొచ్చి అమ్మవారికి బోనము మరియు చీర, గాజులు, దీపదీప నైవేద్యాలు సమర్పించి కోడిని కోసి వారి స్తోమతకు తగ్గట్టు కోడిని ఏటతోటి అయితే ఏటతోటి వచ్చి అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటారు. ప్రత్యేక వాహన పూజలు జరుగుతాయి. ఈ బోనాల జాతర వీడియో చూపిస్తా చూడండి. Let's go Gandhari Maisamma బోనాల జాతర వీడియో.
గారు ఎక్కడున్నా మైక్ పాయింట్ వద్ద రావాలని కోరుతున్నాం. మీ బాంధవులు వచ్చి చూస్తున్నారు. బద్రి వరలక్ష్మి గారు అమ్మవారికి 51 రూపాయలు కానుక. వారి వారి కుటుంబం
వెంకన్న గారి కుటుంబ సభ్యులు అమ్మవారికి 100 రూపాయలు కానుక సమర్పించారు. వారికి వారి కుటుంబానికి అమ్మవారి కోరుతున్నారు.
అమ్మవారికి 21 రూపాయలు కానుక.
మేము కూడా పోతాం. తినన్నా హాయ్.
బాగున్నారా?
గంట శ్రీనివాసు అమ్మవారికి 51 రూపాయలు
వీళ్ళు
కోడలు
కానుక.
మీ కోడలా?
వారి వారి కుటుంబం అమ్మవారు
కొడుకు.
మీ కొడుకా?
ఎల్లవేళలు తోడుగా ఉండాలని కోరుతున్నాం.
నా పేరు సీను.
దేవారి
మీరే వచ్చిరా? మన వాళ్ళు ఎవరైనా వచ్చారు ఇంకా?
ఓ వచ్చారు పత్తి పత్తి మనకంప అప్పటి నుండి చూసిన.
మరి అప్పటి నుండి చూసినావా నన్ను? మరి గుర్తుపడతలే మాట్లాడుతున్నారు వీళ్ళు మా సబ్స్క్రైబర్లే, తెలుగు విలేజ్ చూడండి ఫ్రెండ్స్.
బిజీ ఉన్నావా?
Telugu village TV YouTube channel.
Pune Sadananda గారు అమ్మవారికి 51 రూపాయలు కానుక.
వారి వారి కుటుంబం అమ్మవారు ఎల్లవేళ తోడు కూడా చూడాలి చేసుకోవాలి. స్టిక్కర్ బాబు సదానందం గారు. కే బాలయ్య ఏఎస్ఐ గారు అమ్మవారికి 102 రూపాయల కానుక.
తులసి రాజేంద్ర రామచంద్ర తులసి గారు అమ్మవారికి 102 రూపాయలు కానుక సమర్పించారు.
వారి వారి కుటుంబం అమ్మవారు ఎల్లవేళ తోడు ఉండాలని కోరుతున్నాం.
వారికి వారి కుటుంబానికి అమ్మవారి ఎల్లవేళలా తోడుగా ఉండాలని కోరుతున్నాము.
జయభవాని.
జై భవాని.
వేరే దగ్గర మాట్లాడతారా?
డాడీ మాట్లాడతారు.
మేము ప్రతి సంవత్సరం ఈ దేవాలయం చల్లటి దేవుడు కాబట్టి మేము అందరం ఇక్కడికి వచ్చి మంచిగా మొక్కుకొని చల్లగా మా పిల్లలు మేము అందరం చల్లగా ఉండాలని ఈ దేవుని వల్ల మేము అందరం నెమ్మదిగా ఉన్నాం. ఈ రామకృష్ణాపూరు ఈ ఏరియా మొత్తం బొక్కల గుట్ట కలిసి మేము అందరం చల్లగా దేవుణ్ణి ఏడుకుంటున్నాం. మాకు అందరూ నెమ్మది ఇస్తే ఈ దేవుణ్ణి మేము మళ్ళీ అందరం ఏడుకొని మేము అందరం చల్లగా మళ్ళీ ప్రతి సంవత్సరం ఇదే ప్రకారంగా బోనాలు ఎత్తుకొని చల్లగా ఈ దేవుడి దగ్గరికి వస్తాం.
జై మైసమ్మ తల్లి.
జై మైసమ్మ తల్లి.
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు డాడీ.
చెప్పు, హాయ్ చెప్పు, దండం పెట్టు, దండం పెట్టు.
ఏం చదువుతాను? ఏం చదువుతాను?
ఏం చేస్తాను చెప్పు.
అమ్మవారు అంటే ఇష్టమా నీకు?
ఇష్టం, ఇష్టం అన్న, ఇష్టం.
ఇష్టం.
ఓకే, ఎప్పుడు ప్రతి సంవత్సరం రావాలి.
జై మైసమ్మాను.
జై మైసమ్మ తల్లి అను.
జై మైసమ్మ తల్లి.
Okay, good luck.
ఏం ఛానల్?
Hi hi. Telugu village TV.
ఇప్పుడే.
మాట్లాడు.
ఏం మాట? గాంధారి మైసమ్మ బోనాలు ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయి ఇక్కడ. భక్తజనులు అందరూ చాలా రష్ ఉంది ఇక్కడ. మంచిర్యాల జిల్లాలో చాలా ఘనంగా ఉత్సవాలు జరుగుతున్నాయి గాంధారి మైసమ్మ. చాలా మంది అయితే పెద్ద ఎత్తున వచ్చారు. అమ్మ మమ్మల్ని చల్లగా చూడాలని మొక్కుకోనికి వచ్చారు.
జై మైసమ్మ తల్లి.
జై మైసమ్మ.
హాయ్ బాబు.
హాయ్ చెప్పు.
అన్న, ఎక్కడి నుండి వచ్చారు?
నా ఆర్కేపీ నుంచి వచ్చిన.
చెప్పండి ఈ జాతర గురించి, ఉత్సవాల గురించి చెప్పండి.
ప్రతి సంవత్సరం వస్తాం ఈ జాతరకి. మాకు ఇక్కడ రావడం చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే మేము మొక్కున్న కోరికలన్నీ నెరవేరుతాయి కాబట్టి ఇక్కడికి వస్తాము.
ఓకే
ఎవ్రీ ఇయర్ రావడం మాకు అలవాటు ఇక్కడికి.
ఓకే, ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం వచ్చారు.
అవునవును,
పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం భక్తులు ఎక్కువ ఉన్నారా? ఈ సంవత్సరం ఎట్లున్నారు చెప్పండి.
పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం భక్తులు ఎక్కువ రద్దీ ఉన్నారు, కానీ ఒక క్యూ లైన్లు మాత్రం కొంచెం అడ్జస్ట్ చేయాలి, ఎందుకంటే భక్తులకు బాగా ఇబ్బంది అవుతుంది. ఇది ఒక్కదాన్ని కొంచెం
క్యూ లైన్ లో ఉండడం వల్ల కొంచెము తోపులాట లేకుండా ఇది ఈజీ కదా, క్యూ లైన్ మంచే కదా.
ఇది ఈజీగానే ఉంది, కానీ ఏంటంటే పంపించడం కొంచెం తొందరగా పంపించట్లేదు, బాగా లేట్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు మేము దగ్గర దగ్గర టూ అవర్స్ నుంచి మేము లైన్లో ఉన్నాము.
అవునవును, కానీ బట్ ఏంటంటే ఇక్కడ అక్కడ వెళ్ళింది కూడా భక్తులు కాబట్టి వాళ్ళు ఎక్కువసేపు అమ్మవారిని చూడాలి, దర్శనం చేసుకోవాలనే ఉత్సాహంతో వాళ్ళు కదలట్లేదు. పోలీసు వాళ్ళు కూడా, కమిటీ వాళ్ళు కూడా వీలైనంత వరకు పంపించడానికే ప్రయత్నం చేస్తున్నారు. ఆ కమిటీ వాళ్ళని కూడా మనం అర్థం చేసుకోవాలి. మీరు దాని గురించి చెప్పండి.
డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ ప్రోత్సాహంతో ఇంకా కొంచెం తొందరగా పంపించేటట్టు చూడాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము.
Okay okay okay. Hi బాబు, హాయ్ చెప్పు. హాయ్ చెప్పు. ఎక్కడి నుండి వచ్చారు?
క్యాతన్పల్లి ఇక్కడనే లోకల్.
లోకలేనా?
మంచిర్యాల కూడా వచ్చింది.
మంచిర్యాల నుండా?
మంచిర్యాల.
చెప్పండి, ఈ ఉత్సవాల గురించి చెప్పండి. ఉత్సవాల గురించి పోయిన సంవత్సరము రాగానే భక్తులు ఎక్కువ ఉన్నారా ఈసారి తక్కువ ఉన్నారా?
ఈసారి ఎక్కువ ఉన్నారు, ఈసారి ఎక్కువ ఉన్నారు, బాగా ఎక్కువ లైన్లు అయినాయి.
ప్రతి సంవత్సరం ఈ ఉత్సవాలు ఎట్లా జరుగుతాయి దాని గురించి చెప్పండి.
ప్రతి సంవత్సరం
ఉత్సవాల గురించి చెప్పండి, బోనాల జాతర గురించి చెప్పండి.
బోనాల దగ్గర బాగా ఘనంగా జరుగుతున్నాయి. మీరు మాట్లాడండి.
అంత మంచిగా జరుగుతుందన్న. ప్రతి సంవత్సరం తిరగాలి మనకి.
ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో బోనాలు పెద్ద ఎత్తున జరుగుతాయి. ఈ సంవత్సరం కూడా అదే విధంగా కమిటీ వాళ్ళు ఏర్పాటు చేసి మేము అందరం వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుని అమ్మ మమ్మల్ని చల్లగా చూస్తుంది.
మాత్రం చాలా బాగుంది. ప్రతి ఇయర్ కన్నా ఇయర్ బాగా చేశారు, బాగా అరేంజ్ చేశారు. అండ్ ఫెసిలిటీస్ కూడా మంచిగా అరేంజ్ చేశారు. అందరికీ thank you, ఈ కమిటీ మెంబర్స్ అందరికీ.
ఈ కమిటీ వాళ్ళ ఏర్పాట్లు ఎట్లున్నాయి, మీకు నచ్చుతున్నాయా చెప్పండి.
చాలా బాగున్నాయి. ఈసారి మంచిగా మంచిగా అరేంజ్ చేసారు. మళ్ళీ బ్యారిగేట్స్ ఇవన్నీ మంచిగా అరేంజ్ చేసారు. ఏం ప్రాబ్లం లేకుండా లైన్ మంచిగా పెట్టేసి మంచిగా అరేంజ్ చేశారండి.
అంటే తోపులాట జరగకుండా క్యూ లైన్లు పెట్టి
ఏమేం ప్రాబ్లం కాకుండా మంచిగా చూసుకుంటున్నారు.
పోలీస్ వాళ్ళ బందోబస్తు ఎట్లున్నది అది
పోలీసు వాళ్ళు మంచిగా సహకరిస్తున్నారు, మంచిగా ఫ్రెండ్లీగా ఉన్నారు, మంచిగా మంచిగా సహకరిస్తున్నారు మాకు.
ఫ్రెండ్లీ పోలీస్ తోటి మంచి దర్శనం జరుగుతుంది.
అవునండి, thank you.
ఎక్కడి నుంచి వచ్చారు? మీది ఎవరు?
మంచిర్యాల మంచిర్యాల మంచిర్యాల.
దర్శనానికి ఎప్పటికి వస్తారా?
ఇప్పటికి వస్తాం.
ఎట్లా అనిపిస్తుంది మరి దర్శనం?
చాలా బాగుందండి.
సంతోషంగా ఉంటుందా? మంచి చదువులు కావాలని మొక్కుతానవా?
మొక్కుతున్నాను.
Okay bye.
హాయ్ అండి, ప్రతి సంవత్సరం వస్తారా?
ప్రతి సంవత్సరం వస్తాం.
చెప్పండి, ఉత్సవాల గురించి చెప్పండి.
సంవత్సరం వస్తాం బోనాలు తీసుకొని.
మీకు అంటే అమ్మవారి మీ మొక్కిన కోరికలు, కోరిన కోరికలు తీరుస్తుందా?
అమ్మవారు
అదే
అదేం లేదు, నెరవేరుతున్నాయి, తీరుస్తాను.
ఇప్పుడు ఈ కమిటీ వాళ్ళు చేసిన ఈ వసతుల గురించి మీకు అనుకూలంగా ఉన్నాయా అది చెప్పండి.
అనుకూలంగానే ఉన్నాయి. మేమైతే ప్రతి సంవత్సరం వస్తాం.
ఓకే ఓకే అండి. అమ్మవారికి ఏమేమి సమర్పించి మొక్కుతున్నారు?
మేమా బోనము, చీర, కోడి, ఒడిబియ్యం, కళ్ళు.
ఎక్కడి నుండి వచ్చారు సిస్టర్?
మేము కాసిపేట నుంచి వచ్చాం.
కాశీపేట నుండి వచ్చారు. ప్రతి సంవత్సరం వస్తారా?
ఆ!
చెప్పండి, ఈ జాతర గురించి, ఇక్కడ కమిటీ వాళ్ళు చేసిన ఏర్పాట్ల గురించి ఎట్లా అనిపిస్తుంది చెప్పండి.
చాలా బాగున్నాయి.
చాలా బాగున్నాయా?
హ్మ్.
ఇప్పుడు ఈ బోనము, తోడినీళ్ళు బోనంలు ఎత్తుకొని వచ్చారు కదా, అది అంతా ఎట్లా అనిపిస్తుంది అది చెప్పండి.
ఆ! చూడ్డానికి చాలా బాగుంది. అన్ని ఏర్పాట్లు సరిగ్గా చేసినారు.
కమిటీ వాళ్ళు చేసిన ఏర్పాట్లు కూడా బాగున్నాయి.
ఆ! బాగున్నాయి.
ఓకే. ఇప్పుడు ఈ జాతర ఇప్పుడు ఇంత భక్త దినం వచ్చారు కదా, పోయిన సంవత్సరం కూడా వచ్చారా మీరు?
ఆ!
పోయిన సంవత్సరం ఎక్కువ ఉన్నారా భక్తులు, ఈ సంవత్సరం ఎక్కువ ఉన్నారు అనిపిస్తుంది?
ఈ సంవత్సరం ఎక్కువ ఉన్నారనిపిస్తుంది.
ఈ సంవత్సరం ఎక్కువ ఉన్నారు పోయిన సంవత్సరం పోల్చుకుంటే.
హ్మ్.
ఓకే అండి, ఓకే అండి, thank you.
Thank
Hi అండి, చెప్పండి ఈ జాతర విశేషాలు చెప్పండి మీకు తోచింది.
హాయ్ అండి. ఇదే ఫస్ట్ టైం మేము రావటం.
ఇదే ఫస్ట్ టైమా? ఎట్లా అనిపిస్తుంది
హ్యాపీ అనిపిస్తుంది.
ఇప్పుడు ఈ కమిటీ వాళ్ళు చేసిన ఏర్పాట్లు ఇవన్నీ, వాటి గురించి చెప్పండి. ఈ క్యూ లైన్లు ఇవి బాగున్నాయా?
బాగున్నాయి.
ఓకే అండి.
భక్తుల రాజ్ కుమార్ గారు అమ్మవారికి 100 రూపాయలు కానుక సమర్పించారు.
హాయ్ అండి.
అమ్మవారు బాగా సత్యంగల తల్లి, ఏ కోరిక కోరుకున్నా కూడా తప్పకుండా కోరికలు అవుతున్నాయి. సత్యంగల తల్లి అమ్మవారు.
ఇప్పుడు ఆ గాంధారి కిలోలో ఉన్నవారు అమ్మవారిని ఇక్కడ వెలిపారు కదా, ఇక్కడ నిలిచారు కదా.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు నిలవక ముందు ఇక్కడ ఈ క్రాస్ కాడ టర్నింగ్ దగ్గర మూల మలుపు దగ్గర బాగా యాక్సిడెంట్ జరిగేది.
ఆ. అవు.
ఇప్పుడు అప్పటి నుండి ఇప్పుడు కొంచెం తగ్గినాయి కదా, దాని గురించి చెప్పండి.
అప్పటి నుంచి అరికాలకు ముళ్ళు నాడతలేదు అమ్మవారు. జనాభాను మంచిగా కాపాడుతుంది తల్లి దైవత.
అమ్మవారిని ఇక్కడ నిలిపిన దగ్గర నుండి సంతోషంగా ఉంది.
మంచిగా సంతోషంగా ఉన్నది అమ్మవారు, అందరికీ సంతోషంగా ఉన్నది, కార్యకర్తలకు కూడా. అరికాలకు ముళ్ళు నాడతలేదు.
ఇప్పుడు ఇక్కడ ఈ బోనాల జాతరే కాకుండా ఇంకా ఉత్సవాలు కూడా జరుగుతాయి కదా, మీరు అటెండ్ అవుతారా?
అవుతాం తప్పకుండా, మేము అవుతున్నాం.
ఇక్కడ జరిగే ప్రతి ఉత్సవాల్లో మీరు పాల్గొంటారు.
ప్రతి దానికి మేము పాల్గొంటున్నాం.
ఇక్కడ కమిటీ వాళ్ళు చేసిన ఏర్పాట్లు ఎట్లున్నాయి ఇవి చెప్పండి.
అన్నీ బాగానే ఉన్నాయి, మంచిగా ఉన్నాయి.
ఇవాళ ఇప్పుడు బోనాలు తీసుకొచ్చారు కదా జోగినీలు, ఇప్పుడు అది ఎట్లా అనిపిస్తుంది అది చెప్పండి.
అది కూడా బాగున్నది, అన్ని బాగున్నాయి. మా ఓన్గా కూడా మేము అమ్మవారు చేసుకుంటాం, మంచిగా ఫుల్గా చేసుకుంటాం.
అంటే కమిటీ వాళ్ళే కాకుండా మీరు కూడా బోనం తీసుకొని వస్తారు.
మేము కూడా చేసుకుంటాం, ప్రతిసారి చేసుకుంటాం మేము తప్పకుండా. ఇప్పుడు కూడా చేసుకుంటాం, రెడీగా ఉన్నాం. అమ్మ మేము ఒక కోరిక కోరుకున్నా, నా కోరిక నెరవేరాలి. ఇప్పుడు నేను తప్పకుండా ఇప్పుడు వచ్చినా రెడీగా ఉన్నా.
మీరు మొక్కిన మొక్కును తీర్చుకుంటారు.
ఇప్పటి వరకు మాకు మా కోరికలు అన్నీ మాకు నెరవేరినాయి అమ్మవారు. ఇంకొక కోరిక ఉన్నది, నా ఇల్లు నా జాగా కోసం. ఆ కోరిక నాకు నెరవేరాలని అమ్మను కోరుకుంటున్నా.
ఓకే ఓకే, మీ అమ్మవారి దయ వల్ల మీ కోరికలు నెరవేరాలని మా Telugu village YouTube channel తరఫున కోరుకుంటాను. ఇంకా చెప్పండి, ఇప్పుడు ఈ ఉత్సవాలు చండీ యాగం చేస్తారు కదా, అప్పుడు మీరు పాల్గొన్నారా?
కొంత మేము అన్ని మాకు అనుకున్నట్టు అనుకురా మాకు ఇయ్యాలి అమ్మవారు. ఇంతకుముందు కూడా ఇచ్చింది, ఇంకా కూడా మాకు ఇస్తే మేము ఇంకా కూడా అన్నిటి పాల్గొంటాం.
ఓకే ఓకే, thank you అమ్మా. జై దుర్గమ్మ, జై మైసమ్మ తల్లి, జై మాతాది.
తల్లి జై మాత, జై మాత తల్లి.
అన్న ఎక్కడి నుండి వచ్చారు? మాట్లాడండి అన్న, ఎక్కడి నుండి వచ్చారు?
బెల్లంపల్లి.
ప్రతి సంవత్సరం వస్తారా?
ప్రతి సంవత్సరం వస్తాం.
చెప్పండి, ఈ ఉత్సవాలు ఈ బోనాల జాతర గురించి చెప్పండి. ఈ క్యూ లైన్లు పెట్టారు కదా కమిటీ వాళ్ళు, ఎట్లా అనిపిస్తున్నాయి?
ఏం లేదు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చాలా బాగున్నాయి.
చాలా బాగున్నాయి, తోపులాట లేకుండా.
తోపులాట లేకుండా మంచిగా బందోబస్తు బాగుంది.
వాటర్ వాటర్ సదుపాయం, వాటర్ సదుపాయం ఒకటి తక్కువ ఉంది.
వాటర్ సదుపాయం లేదు కదా, లేదు కదా.
చెప్పండి, అది చెప్పండి, పర్లేదు.
బాగానే ఉంది ప్రస్తుతానికి.
అన్ని బాగున్నాయి కానీ వాటర్ సదుపాయం తక్కువ ఉంది. మీరు
వారికి వారి కుటుంబానికి అమ్మవారు ఎల్లవేళలా తోడు ఉండాలని కోరుతున్నాము. మీ వాళ్ళు ఎందుకు వస్తున్నారు? కొంచెం యూట్యూబ్ లో
భక్తులు
శాస్త్రి లావణ్య నవీన్ గారు అమ్మవారికి 100 రూపాయలు కానుక సమర్పించారు. అమ్మవారు ఎల్లవేళలా తోడుగా ఉండాలని కోరుతున్నాము. శ్రీ శేఖర్ లత
ఫ్రెండ్స్, మీరు కూడా అమ్మవారి దగ్గర కోరికలు కోరుకుంటే అమ్మవారు వాటిని తీర్చిందా? మీరు ఏ విధంగా అమ్మవారికి మొక్కులు తీర్చుకున్నారనేది, అదేవిధంగా మీరు అమ్మవారి జాతర గురించి ఏమనుకుంటున్నారనేది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, మీ సలహాలను సూచనలను నాకు కామెంట్ చేయండి. ఇట్లాంటి నా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. నేను మీ సోమశెట్టి శ్రీను, మన మంచిర్యాల కుర్రోడిని.